కొచ్చిలోని సదరన్ నేవల్ కమాండ్ లో ఐఎన్ఎస్ శిక్షక్ జలప్రవేశ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది ఎనభై శాతం స్వదేశీ పరిజ్ఞానంతో ఈ ఐఎన్ఎస్ ఆత్మ నిర్భర్ భారత్ లో మరో కీలక అడుగుగా నిలిచింది ఇండియన్ నేవీ చీఫ్ అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి ఐఎన్ఎస్ శిక్షక్ ను జాతికి అంకితం చేశారు जोरदार तालियों के साथ स्वागत कीजिए भारतीय नौसेना पोत इच्छक का तथा उन सभी महिलाओं और पुरुषों का जिन्होंने इस क्षण को संभव बनाया है